అల్లూరు జిల్లా పాడేరు స్థానిక కాఫీ హౌస్ లోని పౌష్టికాహార మహోత్సవాలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ హాజరయ్యారు అనంతరం ఆయన మాట్లాడుతూ మాతా శిశు క్షేమంగా ఉండాలంటే పౌష్టికాహారం ఎంతో ముఖ్యమని అన్నారు సకాలంలో మెడికల్ పరంగా జాగ్రత్తలు తీసుకుని బర్త్ వెయిటింగ్ రూములకు త్వరగా తీసుకువెళ్లే విధంగా వారిని అవగాహన కల్పిస్తూ ఆసుపత్రికి చేర్పించాలని చెప్పి అన్నారు బాల్య వివాహాలు నిర్మించేలా పిఓలు అంగన్వాడీలు ఆశాలు అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు ఈ కార్యక్రమంలోని డిఎంఎండ్ చూడండి డాక్టర్ జమాల్ బాషా వైద్య సిబ్బంది ఐసిడిఎస్ पीडी ሲഡിപിఓలు ಅಂಗనవాడిలు తదితరు పాల్గొన్న మానిటరింగ్ కమిటీ ఇప్పుడు జరిగింది. అని లాస్ట్ ఎన్ని ఆర్ అట్లాంటి ఉందా ఏ లొకేషన్ జరిగింది వర్కర్స్ ఏ విలేజెస్ లో ఈ కమిటీ మీటింగ్ జరిగింది ఆగస్టు నెలలో చేపించండి సో ఈ మీటింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి జరుగుతున్నప్పుడు ఏం చేయాలి ఇట్లాగ జనరల్ గా మాట్లాడి క్లోజ్ చేయడం కాదు ఎవరు చైల్డ్ మ్యారేజ్ చేయకండి చెప్పి క్లోజ్ చేయడం కాదు ఆ విలేజ్ లో ఉంటున్న ఎలిజిబుల్ ఎలిజిబుల్ కాదు అడౌల్ట్స్ అండ్ గర్ల్స్ ఎంతమంది ఉన్నారు ఆ లెక్కలు ఉన్న మీ దగ్గర ఇంటి వారిగా చదవండి ఎంతమంది పిల్లలు స్కూల్లో ఉన్నారు ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉన్నారు వాళ్ళు తల్లిదండ్రులు తల్లిదండ్రుల పేరు ఏంటి వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటుంది చదవాలి వీళ్ళందరూ కూడా ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది ఈ మెగ రెండు సంవత్సరం ఉంది పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేయడానికి అట్లా ఎవరి నెలలు దీని గురించి ఒక సెన్సస్ రీడ్ అవుట్ చేయండి అప్పుడు ఆ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఆ మైండ్ లో పోతూనే ఉంటుంది అప్పై నన్ను రెండు సంవత్సరాల వరకు నేను పెళ్లి చేయకూడదు అనే విషయాన్ని వెళ్తూనే ఉంటుంది అది వైజాగ్ చేయకండి ఇలా చేయకండి అని చెప్పేసి కుదిరితే ఎవరికి కూడా ఈ ఇన్ఫర్మేషన్స్ వెళ్ళదు సెకండ్ పాయింట్ ఏంటి ఎక్కడైనా మాకు చైల్డ్ మ్యారేజ్లో ఆ నెలల క్రితంలో ప్రయత్నం చేస్తే వాళ్ళ వాళ్ళని ఆపేసి వాళ్ళ మీద యాక్షన్స్ కానీ వాళ్ళకి అడ్వైసెస్ కౌన్సిలింగ్ కానీ ఎన్ని ఎన్ని చేసి ఉన్నాము దాని గురించి డిస్కస్ చేయాలి ఇప్పుడు ఏమవుతుందంటే ఈ అంగన్వాడీ వర్కర్ ఒక పర్టికులర్గా ట్రైబ్ నుంచి చూస్తారు ఆ హ్యాబిటేషన్స్ ట్రైబర్తో ఉండడం జరుగుతుంది అప్పుడు నేను వాళ్ళకు విలేజెస్ చూస్తే ఈ పర్టికులర్ ట్రైబల్ ఇట్లాగే ఉంటారు ఎని అంగన్వాడీ వర్కర్ చెప్పిన సందర్భం ఉంటుంది అట్లాంటి ఉదరానికి వీలేదు చట్ట భద్రత ఒకటే కదా సో చట్ట ప్రకారము మనం ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగకుండా చూడాల్సిన బాధ్యత మీకు ప్రతి ఒక్కరికి ఉంటుంది నెక్స్ట్ టైం నేను వెళ్ళి చూసి ఇట్లాంటి ఎవరిని చైల్డ్ మారి జరిగిన విషయాలు వస్తే ఆ అంగన్వాడీ ఆ కార్యకర్త మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసేసుకుంటాను ఐదర్ మీరు ఆపాలి మీ వలన ఆకపోతే మీ లెవెల్లో జరగపోతే ఇమీడియట్గా సిడిపి కానీ లోకల్ ఎంఆర్ఓస్కి ఇన్ఫార్మ్ చేయమని ఈ కమిటీలో మీరు తీర్మానం చేసేసి చేయాల్సిన బాధ్యత ఉంటుంది దానివల్ల ఆపడానికి కావాల్సిన ప్రతి ప్రయత్నం మీరు చేయాలి ఓకే ఇది ఈ